చెప్పు. మనం గట్టమ్మ తల్లి టెంపుల్ మేము ఎప్పుడే ఊరు వెళ్ళినా కూడా కంపల్సరీ ఇక్కడ ఈ గట్టమ్మ తల్లి దగ్గరనైతే కొబ్బరికాయ కొట్టుకొని మొక్కుకొని వెళ్తాం. సో ఈరోజు కూడా వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఆగినాం. సో ఇప్పుడు ఏంటంటే సమ్మక్క సారక్క జాతర కూడా సాగుతూ ఉంది కాబట్టి ఇక్కడ చాలామంది వస్తారు, చాలామంది ఆగుతూ ఉంటారు అన్నట్టు. కంపల్సరీ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఇక్కడ కొంచెం చూడండి, ఇక్కడ ఇలా ఉంది లొకేషన్ అయితే బాగుంటుంది ఇక్కడ కూడా. సో కంప్లీట్ ఇక్కడ వండుకొని తినేసి వెళ్తూ ఉంటారు. సో మా వాళ్ళు కూడా ఇక
నేనైతే గట్టమ్మ తల్లి దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
గట్టమ్మ తల్లి దగ్గర ఎటు వచ్చినారా?
పెట్టేసుకొని చెప్పు.
ఏ చూడు ఎట్లా ఎట్లా చెప్తాను చూడు మా అమ్మ. సమ్మక్క సారక్క బెల్లం చూడు మా ట్విన్స్కి డ్యాన్స్ దేవుడు వచ్చిందిరా, డ్యాన్స్ చేస్తున్నావా? ఏ ఇట్రా ఇక టెంపుల్ దగ్గర పోపా. చలో ఇక్కడ అటు ఎండ కొడుతుంది రా అన్న. 3 సార్లు కొట్టాలి. 1 2 3 కొట్టు. ఒకసారి చుట్టూ తిరిగేస్తుందా? ఆవి ఇట్లా చుట్టూ, కానీ ఎత్తుకు కాలు కాలుతున్నాయి రా. దా ఇట్లా రా ఫాస్ట్గా దా, ఇట్లా తిరిగేస్తుందా ఒక రౌండ్. సమ్మక్క గద్దెనా? సమ్మక్క గద్దె దా చలో పోవాలి పోవాలి.
డబ్బు.
గట్టమ్మ తల్లి దేవాలయము ములుగు గట్టమ్మ అంటారు దీన్ని. అంటే మనం మేడారం వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఆగేసి కొబ్బరికాయలు మొక్కలు చెల్లించుకుంటారు. ఇక్కడ కూడా సమ్మక్క సారక్క గద్దెలు ఉంటాయి. చూడండి మా ట్విన్స్, చూడండి మా ట్విన్స్ ఇవాళ ప్రదక్షిణ బాగానే చేస్తాను. ఇటు ఇటు ఇటురా ఇటురా ఇటు ఇటు అటుపా అటుపా పద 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 ఇటు ఇటు ఇంకో ఇటు అటు పా. సో ఇది ములుగు గట్టమ్మ, చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇదైతే. గిద్దా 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 అక్కడ జే జే అక్కడ జే అక్కడ డ్యాన్స్ డ్యాన్స్ ఎగురు. ఏయ్ దేవుడు వచ్చింది సమ్మక్క తల్లి. ఏయ్ ఏయ్ అరే కొడుతు మమ్మీ వస్తుందా? చెల్లెరు అరే దేవుని దున్నాడు ఎట్లా మంచిగా చేస్తుంది డ్యాన్స్. అరే దారా మా దేవాంశు అప్పుడప్పుడు అలుగుతారు, అప్పుడప్పుడు ఏందో ఎంత వెరైటీ మనిషి. చలో లాస్టా మొక్కిలా గట్టమ్మ తల్లి దేవాలయం రా రా.
ఏ దేవుడు దొరుకుతూ.
దాచిపెడుతున్నా. అట్లా కొట్టాలనా? అట్లా కొట్టాలనా? రా దాచిపెట్టుకో, దాచిపెట్టుకో. దాచిపెట్టినావా? దండం పెట్టుకో, దండం పెట్టుకోవా? ఇక్కడ ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు. Okay done, super super. పైన దాచిపెట్టు, దండం పెట్టుకో.
దారా
బొట్టు ఉన్నది నీకున్నది, ఇంకో ఇది కాదా చూడు, నీకు పెట్టినా కనబడుతుందా? బొట్టు కనబడుతుందా? ఓకే చలో చలో.
పోదాము.
జేజ గట్టమ్మ తల్లి. ఏ దేవాన్ష్ మొక్కినావానే నాని? ఇటు చూడు, ఏయ్ చూడు, మొక్కు పిచ్చోనివా? దేవాన్ష్ మొక్కే మిల్కేది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏమైంది? సరే ఇట్లా వెళ్దామా? ఇట్లా పద.
ఇట్లా.
ఎట్లా వెళ్ళినా ఏం కదా. ఇది అయిపోయింది, ఇది ఎంట్రీ, ఇది ఎగ్జిట్. ఓకే ఇది ఏదిరా? పొట్టిదేది? ఎత్తుకున్నావారా? నీ అది చుట్టూ ఎటు చూస్తే మరి ఎటు కనబడతలేదు.
ఆహా, వాళ్ళు పిలుస్తుల్లని వస్తుంది.
చలో చలో ఇక అయిపోయిందా మరి?
బాయ్.
పా పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, ఇట్రా పెట్టుకో రాపో మరి అక్కడ. ఇక్కడైతే పడు ఇటు చూడు. ఓకే పా ఇక పా చలో. ఏరా బొమ్మలు మనం రిటర్న్లు వచ్చేటప్పుడు కొనుక్కోవాలి, ఓకేనా?